రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక రాక్షస పాలనకు ప్రతీక. ప్రతి కేసులో కూడా త్రిబుల్ వన్ బిఎన్ఎస్ పెట్టి వారిని ప్రతి ముద్దాయిని ఇరవై కేసులు పెట్టించి వేధించి రాష్ట్రమంతా తిప్పుతున్నటువంటి కొత్త ఒరవడి తెరలేపినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు. త్రిబుల్ వన్ సెక్షన్ అప్లై కాదు ఈ అఫెన్స్కని గౌరవ న్యాయమూర్తి గారు చాలా స్పష్టంగా ఈరోజు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. త్రిబుల్ వన్ అనేది లైఫ్ పనిష్మెంట్. ఎంతమంది జీవితాలతో ఈ రాష్ట్రంలో మీరు త్రిబుల్ వన్ పెట్టి అబ్యూ అబ్యూస్ చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకున్నటువంటి పరిస్థితికి ఖచ్చితంగా తెరదించామని చెప్పేదాన్ని గర్వపడుతుండా, సంతోషపడుతుండా. కాబట్టి త్రిబుల్ వన్ అనే సెక్షను ఇప్పుడు ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. గౌరవ కోర్టు వారు ఈ కేసుకి త్రిబుల్ వన్ అప్లై కాదు అని చాలా స్పష్టంగా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కొరవ అఫెన్సెస్కి రిమాండ్ చేస్తూ చేయడం జరిగింది. రేపు మేము బెయిల్ అప్లికేషన్ వేస్తున్నాం. అవన్నీ సెవెన్ ఇయర్స్ లోపల అటువంటి అఫెన్సెస్, సెవెన్ ఇయర్స్ లోపల ఉన్నటువంటి అఫెన్సెస్కి అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ప్రకారం రేపు మాకు ఖచ్చితంగా బెయిల్ ఆ విధంగా మేము ఆర్గ్యుమెంట్ చెప్పడం జరిగింది. గౌరవ సుప్రీంకోర్టు వారు అర్నేష్ కుమార్ జడ్జిమెంట్లో సెవెన్ ఇయర్స్ పనిష్మెంట్ లోపల ఉంటే seven and below seven years notice మాత్రమే ఫార్టీ వన్ ఏ ఇచ్చి పంపించమని చెప్పడం జరిగింది. ఆ జడ్జిమెంటు ప్రకారం కూడా మాకు మేము భయపడాల్సిన అవసరం లేదు. మేము రెగ్యులర్ బెయిల్ రేపు ఉదయం వేస్తాం.
వేసేసినాం already.
Already already filed already filed అది ఒక్కసారి
రెగ్యులర్ కోర్సు రేపు కానీ ఎల్లుండి కానీ.
రెగ్యులర్ కోర్సులో ఆ బెయిల్ వస్తుంది. ఎందుకంటే కా వస్తుందని ఎందుకు చెప్తున్నా అంటే గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పును అనుసరించి వారి మీద త్రిబుల్ వన్ తప్ తప్పిన తర్వాత అది తీసేస్తే కొరవ అఫెన్స్ అనేది seven years and below seven years. కాబట్టి ఖచ్చితంగా అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ మాకు వర్తిస్తుంది. కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. ముఖ్యంగా మా పోరాటం త్రిబుల్ వన్ సెక్షన్ అబ్యూస్ మీద జరుగుతుంది. మేము ఖచ్చితంగా విజయం సాధించాం. ఈ ఒక్క కేసే కాదు, చాలా కేసులు కూడా త్రిబుల్ వన్ దుర్మార్గంగా పెట్టిన పెట్టినటువంటి పరిస్థితిలో ఒక్కటి మటుకు మరలా చెప్తుండా మరలా మరలా చెప్తుండా, త్రిబుల్ వన్ అప్లై కాని పరిస్థితుల్లో ఏ పోలీస్ ఆఫీసర్ ఆఫీసర్ కూడా ఎవరినో సంతృప్తిపరచడానికి త్రిబుల్ వన్ కేసులు పెడితే చట్ట ప్రకారం త్రిబుల్ వన్ పెట్టడానికి లేదని కోర్టు దగ్గరికి తీసుకుపోయి వారి మీద కూడా ఖచ్చితంగా న్యాయబద్ధంగా కోర్టులో కూడా మేము ఎన్ని కోర్టు వారి దృష్టికి తీసుకొచ్చి వారిని కూడా దోషులుగా నిలబెట్టే పరిస్థితి చేయడం చేయాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది.
త్రిబుల్ వన్ ఉండాలంటే చాలా చాలా కన్సిడరేషన్స్ ఉన్నాయి. Two forty six of parliamentary committee report ప్రకారం ఐపీసీలో కొన్ని పరిస్థితులకు సరైన చట్టం లేదని చెప్పి land grabbing, women trafficking, contract killing వగైరా అటువంటి అఫెన్స్లకు త్రిబుల్ వన్ వాడమని వచ్చి పార్లమెంట్ వారు దాన్ని త్రిబుల్ వన్ బిఎన్ఎస్లో చేరిస్తే వీరు left, right and centre they are abusing triple one section. ప్రతి విషయంలో కూడా పోరాడుతున్నాం మేము. ప్రతి దగ్గర కూడా త్రిబుల్ వన్ అప్లై కాదనే మా యొక్క పోరాటం ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఈరోజు కూడా చాలా సగర్వంగా చెప్తున్నాం, త్రిబుల్ వన్ మేము చెప్పిన వాదనలో ఈ పోసాని కృష్ణమురళి మీద ఈ ఫ్యాక్ట్స్ త్రిబుల్ వన్ పనికిరాదు, పెట్టడానికి లేదని మేము వాదన తీసుకున్నాం. గౌరవ గౌరవ కోర్టు వారు మా వాదనతో ఏకీభవించి త్రిబుల్ వన్ తీసేశారు. కాబట్టి మేము ఖచ్చితంగా విజయం చెందామని భావిస్తున్నాం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక రాక్షస పాలనకు ప్రతీక ప్రతి కేసులో కూడా త్రిబుల్ వన్ బిఎన్ఎస్ పెట్టి వారిని ప్రతి ముద్దాయిని ఇరవై కేసులు పెట్టించి వేధించి రాష్ట్రమంతా తిప్పుతున్నటువంటి కొత్త ఒరవడి తెరలేపినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు. త్రిబుల్ వన్ సెక్షన్ అప్లై కాదు ఈ అఫెన్స్ కని గౌరవ న్యాయమూర్తి గారు చాలా స్పష్టంగా ఈరోజు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. త్రిబుల్ వన్ అనేది లైఫ్ పనిష్మెంట్. ఎంతమంది జీవితాలతో ఈ రాష్ట్రంలో మీరు త్రిబుల్ వన్ పెట్టి అబ్యూ అబ్యూస్ చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకున్నటువంటి పరిస్థితికి ఖచ్చితంగా తెరదించామని చెప్పేదాన్ని గర్వపడుతున్నా, సంతోషపడుతున్నా. కాబట్టి త్రిబుల్ వన్ అనే సెక్షను ఇప్పుడు ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. గౌరవ కోర్టు వారు ఈ కేసుకి త్రిబుల్ వన్ అప్లై కాదు అని చాలా స్పష్టంగా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కొరవ అఫెన్సెస్కి రిమాండ్ చేస్తూ చేయడం జరిగింది. రేపు మేము బెయిల్ అప్లికేషన్ వేస్తున్నాం. అవన్నీ సెవెన్ ఇయర్స్ లోపల అటువంటి అఫెన్సెస్, సెవెన్ ఇయర్స్ లోపల ఉన్నటువంటి అఫెన్సెస్కి అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ప్రకారం రేపు మాకు ఖచ్చితంగా బెయిల్ ఆ విధంగా మేము ఆర్గ్యుమెంట్ చెప్పడం జరిగింది. గౌరవ సుప్రీంకోర్టు వారు అర్నేష్ కుమార్ జడ్జిమెంట్లో సెవెన్ ఇయర్స్ పనిష్మెంట్ లోపల ఉంటే seven and below seven years notice మాత్రమే ఫార్టీ వన్ ఏ ఇచ్చి పంపించమని చెప్పడం జరిగింది. ఆ జడ్జిమెంటు ప్రకారం కూడా మాకు మేము భయపడాల్సిన అవసరం లేదు. మేము రెగ్యులర్ బెయిల్ రేపు ఉదయం వేస్తాం.
వేసేసినాం already.
Already already filed already filed అది ఒక్కసారి
రెగ్యులర్ కోర్సు రేపు కానీ ఎల్లుండి కానీ.
రెగ్యులర్ కోర్సులో ఆ బెయిల్ వస్తుంది. ఎందుకంటే కా వస్తుందని ఎందుకు చెప్తున్నా అంటే గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పును అనుసరించి వారి మీద త్రిబుల్ వన్ తప్ తప్పిన తర్వాత అది తీసేస్తే కొరవ అఫెన్స్ అనేది seven years and below seven years. కాబట్టి ఖచ్చితంగా అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ మాకు వర్తిస్తుంది. కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. ముఖ్యంగా మా పోరాటం త్రిబుల్ వన్ సెక్షన్ అబ్యూస్ మీద జరుగుతుంది.
మేము ఖచ్చితంగా విజయం సాధించాం. ఈ ఒక్క కేసే కాదు, చాలా కేసులు కూడా త్రిబుల్ వన్ దుర్మార్గంగా పెట్టిన పెట్టినటువంటి పరిస్థితిలో ఒక్కటి మటుకు మరలా చెప్తుండా మరలా మరలా చెప్తుండా, త్రిబుల్ వన్ అప్లై కాని పరిస్థితుల్లో ఏ పోలీస్ ఆఫీసర్ ఆఫీసర్ కూడా ఎవరినో సంతృప్తిపరచడానికి త్రిబుల్ వన్ కేసులు పెడితే చట్ట ప్రకారం త్రిబుల్ వన్ పెట్టడానికి లేదని కోర్టు దగ్గర తీసుకుపోయి వారి మీద కూడా ఖచ్చితంగా న్యాయబద్ధంగా కోర్టులో కూడా మేము ఎన్ని కోర్టు వారి దృష్టికి తీసుకొచ్చి వారిని కూడా దోషులుగా నిలబెట్టే పరిస్థితి చేయడం చేయాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది. త్రిబుల్ వన్ ఉండాలంటే చాలా చాలా కన్సిడరేషన్స్ ఉన్నాయి. Two forty six of parliamentary committee report ప్రకారం ఐపీసీలో కొన్ని పరిస్థితులకు సరైన చట్టం లేదని చెప్పి land grabbing, women trafficking, contract killing వగైరా అటువంటి అఫెన్స్లకు త్రిబుల్ వన్ వాడమని వచ్చి పార్లమెంట్ వారు దాన్ని త్రిబుల్ వన్ బిఎన్ఎస్లో చేరిస్తే వీరు left right and centre they are abusing triple one section. ప్రతి విషయంలో కూడా పోరాడుతున్నాం మేము. ప్రతి దగ్గర కూడా త్రిబుల్ వన్ అప్లై కాదనే మా యొక్క పోరాటం ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఈరోజు కూడా చాలా సగర్వంగా చెప్తున్నాం, త్రిబుల్ వన్ మేము చెప్పిన వాదనలో ఈ పోసాని కృష్ణమురళి మీద ఈ ఫ్యాక్ట్స్ త్రిబుల్ వన్ పనికిరాదు, పెట్టడానికి లేదని మేము వాదన తీసుకున్నాం. గౌరవ గౌరవ కోర్టు వారు మా వాదనతో ఏకీభవించి త్రిబుల్ వన్ తీసేశారు. కాబట్టి మేము ఖచ్చితంగా విజయం చెందామని భావిస్తున్నాం.